Hi friends, welcome back to my channel Sandhya vlogs. ఈ రోజు అయితే మా స్వామి అయితే ఇరుముడి కట్టుకుంటున్నాడు ఫ్రెండ్స్. శబరిమలకు వెళ్ళడానికి రెడీగా ఉన్నాడు. ఇప్పుడు మా స్వామి ఇరుముడి కట్టేసుకుంటున్నాడు. మేము బయట అట్లా ఉన్న అందరం అయితే మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం ఇక బియ్యం పోస్తున్నాం. మా మేనత్త వాళ్ళందరూ వచ్చేసినారు. ఇక మొత్తం అయితే యాజ్ ఉన్నది ఉన్నట్టు చూసాను ఫ్రెండ్స్. చూసి ఒక లైక్ ఇవ్వండి, ఓకేనా? మా పిల్లలు తీసారు వీడియో, నేను తీయలేదండి. కొన్ని 8 మంది స్వాములకు బియ్యం పోసినాం ఫ్రెండ్స్. కొంతమంది వచ్చారు, కొంతమంది వీడియో తీసారు, తీయలేదు ఫ్రెండ్స్. ఓకే, లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్.
అయ్యప్ప
స్వామి శరణం, స్వామియే అయ్యప్ప
అయ్యప్ప శరణం, అయ్యప్ప స్వామియే అయ్యప్ప శరణం, భగవతి శరణం, దేవి శరణం,
స్వామి శరణం, భగవాన్ శరణం, దేవి శరణం, దేవన్ పాదం, స్వామి పాదం, భగవానే
దేవి పాదం, అయ్యప్ప పాదం. ఫోటోలు తీయాలి. ఇది ఒకటి, ఇది ఒకటి,
శక్తియే అయ్యప్ప
ఇది ఒకటి, స్వామియే.
నువ్వు మంచోడే కాదు.
ఇక్కడ పెడదామా? మన దగ్గర
అయ్యప్ప శరణం. ఓం శ్రీ స్వామి స్వామి శరణం, భగవాన్ శరణం, దేవన్ శరణం, దేవన్ పాదం, స్వామి పాదం, భగవానే దేవనే శక్తినే స్వామియే.
అయ్యప్ప శరణం, భగవతి శరణం, దేవి శరణం, దేవి పాదం, అయ్యప్ప పాదం, భగవతియే, దేవియే, శక్తియే, అయ్యప్ప.
మల్లిం కట్టు, ఇరుముడి కట్టు, కట్టుం కట్టు, కళ్ళు ముళ్ళు ఎత్తి విడయ్యా, దేహబలంద యారే కారణం, స్వామియే కండల్ స్వామి వారే అభిషేకం, పాలాభిషేకం, అభిషేకం నారికేళం శరణమయ్యప్ప.
ఏది పోరే? ఆహా, నేను తీయను, నాకు తెలియదు వీడియో. పోసిన.
మగుండు కనుక కొండ పోయాలి.
పోసిన పోసిన.
అమ్మ కొంచెం ఇయ్యి, అమ్మ కొంచెం ఇయ్యి. ఏ కొంచెం ఇయ్యి.
ఇయ్యి కొన్ని.
అమ్మ జరుగు జరుగు, ఆగండి సార్.
ఓం శ్రీ స్వామి ఓం శ్రీ స్వామి ఓం శ్రీ స్వామి
పోసినావా? ఏమురా?
అయ్యప్ప శరణం, భగవతి శరణం, దేవి శరణం.
భగవాన్ శరణం, దేవన్ శరణం, దేవను పిల్లలు తల్లిదండ్రులు ఉన్నవాళ్ళు, అందుబాటులో ఉన్నవాళ్ళు
రాని ముందుకు రాని
ఎప్పుడు అడిగినా ఒకటే ఇరుముడి ఇచ్చింది, ఒకటే డైలాగ్.
మీరు సివిల్ సేవలలో ఒక దగ్గర, మీ సేవలలో ఒక దగ్గర.
మాత అయ్యప్పలందరూ ఒక దగ్గర,
స్వామి రా.
ఇదంతా
అయ్యప్పలందరూ ఇటు రండి, వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. మీరు అందరూ అయ్యప్పలందరూ ఒక దగ్గర రండి.
మీరు లేరు స్వామి, మీరు లేరు. నువ్వు వాస్తవం సార్.
ఆగండి ఆగండి, ఒక్క నిమిషం
మీరు ఇట్లా సివిల్ సామాన్ అటు పోతారు వచ్చే వాళ్ళందరూ.
ఆగండి ఆగండి ఆగండి. సివిల్ సామాన్ అందరూ పోదురు. ఆ పెద్ద దాంట్లో పోద్దు, చిన్న దాంట్లో సరిపోదు. దండం దండం పెట్టుకో. ఓం శ్రీ స్వామి స్వామి
ఇంకో నెత్తి కూడా
గిద్ది ఇక్కడ తీద్దరా? గిద్ది ఇక తీయకు, ఎడల్పు ఎక్కువ అవుతుంది.
తొందరపడకూరి,
అందరితోటి పోపిస్తా, తొందరపడకండి.
తొందరపడకూరి, నెత్తి మీద
నీయే కదా. ఓం శ్రీ స్వామి
శరణమయ్యప్ప శరణమయ్యప్ప
ఇరుముడి ప్రియనే. ఓం శ్రీ స్వామి నీయేనా?
శరణమయ్యప్ప
ఓం శ్రీ స్వామి స్వామి శరణం.
శరణమయ్యప్ప అయ్యప్ప శరణం
ఇట్లా పట్టుకో స్వామి, స్వామి శరణం.
అయ్యప్ప శరణం
ఇప్పుడు పోయండి అందరూ. ఓం శ్రీ స్వామి ఇట్లా పోయండి.
శరణమయ్యప్ప
పోషోళ్ళు పక్క జరండి, పోయిన వాళ్ళకి అవకాశం ఏంటి? ఓం శ్రీ స్వామి
శరణమయ్యప్ప.
ఇరుముడి ప్రియనే
అయ్యప్ప
భగవాన్ శరణం, దేవం శరణం, దేవని
భగవతి శరణం దేవి శరణం దేవి పాదం
రాని సార్
స్వామి పాదం భగవానే ఇరుముడి ప్రియనే జ్యోతి స్వరూపనే
అయ్యప్ప పాదం భగవతి
రాని అయిపోయిందా?
భగవాన్ జ్యోతి.
రావాలి.
ఓం శ్రీ స్వామి.
శరణమయ్యప్ప.
ఆ పోషణలు జరగాలి. మీకు ఇచ్చిన బేషన్ ఇచ్చిన బియ్యం ఇచ్చిన ఇవి ఇచ్చినాగా ఏయ్ వాళ్ళు మళ్ళీ అడుగుతారు.
వద్దు
ఓం శ్రీ స్వామి
శరణమయ్యప్ప.
ఓం శ్రీ స్వామి.
కొంచెం అసంటే
నెక్స్ట్ ఎవరు
ఓ తాత జరుగు.
పోయి మొత్తం పోయి
అదే తమ్మది.
బ్రాహ్మణ ఆర్జే ఉత్తరే తస్మాత్ బ్రాహ్మణే దివే దివే పర్యార్థనంద్రాయ సర్వసయ్యతే ఎక్కువగా తింటావు.
ఎవరిది?
ఇంకా టైం ఉన్నది, ఆగు.
అక్కడ
ముహూర్త కాల దేవతానుగ్రహ యో వేద బ్రహ్మణ వేదాం బ్రహ్మ తస్మై ఏ బ్రహ్మ చ బ్రహ్మాజాయ కీర్తి శతమానం భవితాకుందరాయ సేవేంద్రియ సుముహూర్త ఒక 100 రూపాయలు స్వామి చేతికి.
మళ్ళీ సార్
ఓం శ్రీ స్వామి
శరణమయ్యప్ప.
ఇద్దరి
ఓం శ్రీ స్వామి.
శరణమయ్యప్ప. స్వామి శరణం, భగవాన్ శరణం, దేవన్ శరణం,
అయ్యప్ప శరణం, భగవతి శరణం,
దేవి శరణం.
ఓం శ్రీ స్వామి
దేవన్ పాదం.
శరణమయ్యప్ప.
ఇరుముడి ప్రియనే
ఇరుముడి ప్రియనే శరణమయ్యప్ప.
కొంచెం దండం పెట్టండి. శతమానం పోదు. నా చేతికి దండం పెట్టండి.
అట్లా పట్టుకో.
నేను పట్టుకున్నా కానీ నువ్వు దండం పెట్టు, నేను చూసుకుంటా కానీ
ఏం కావాలి నీకు?
శతమానం పైన చేపెట్టండి. ఇక శతమానం పోదు.
అది కావాలా?
శుభ మనోవాంఛ.
ఇట్లా మొక్కో ఇట్లా
లేచి లోడు ప్రదక్షిణ చేయండి. యాని కాని పాపాన్ని జన్మాను ప్రదక్షిణ పదే పదే పాపం పాపకర్మాణ పాపాత్మ పాప రామ కృప శరణాగతులు అన్నదాసిన నీ వేషను.
మూడు చుట్టూ తిరుగు. నీదేం పేషెంట్ ఇదా?
నెక్స్ట్ రావాలి, పూల దండ వేయాలి, దండ వేసి దండం పెట్టాలి, కూర్చోవాలి, కూర్చోవాలి ఫాస్ట్ గా. బోనెత్తి పవదేమి అది అయిపోయింది. లాస్ట్
స్వామి వెళ్తారు సార్, ఒకటైతే అయిపోతుంది.
వీళ్ళ బంధువులు
ఇట్లా
వస్తాను వస్తాను స్వామి.
అట్రా అట్రా.
అయ్యగారు బిజీ ఉంటుంది స్వామి, పడతాను ఇక్కడ.
అర్ధ ప్రాంతం మీద ఆమె
అయిపోతుంది అయిపోతుంది స్వామి.
దోశ కొట్టండి. మమ అనుకోండి, అస్మాకు అనుకోండి, గోత్రం చెప్పండి. దగ్గర జరగండి. బేషన్ కానుకోండి, కూర్చోండి. మమ అనుకోండి. చండీయ గోత్రం భౌతం మీ పేరు చెప్పండి. ఉపేందర్ కుటుంబ సభ్యుల పేరు ఐలమ్మ, మల్లేష్, వసంత, ఉపేందర్, కావ్య, దుర్గా భవాని, బాంధవ సకుటుంబ మనసులో కోరిక తలుచుకుని దండం పెట్టండి. స్వామి శరణయ్యప్ప, అయ్యప్ప నీ దర్శనార్థం వస్తున్నావు, నా మనసులో కోరిక నెరవేరుతుందని దండం పెట్టుకోండి. స్వామి శరణయ్యప్ప అంటుండాలి, నెయ్యాభిషేక ప్రియనే అంటుండాలి.
స్వామి నెయ్యాభిషేక ప్రియనే.
శరణమయ్యప్ప నీ అభిషేక ప్రియనే అనుకోండి.
స్వామి శరణం, భగవాన్ శరణం, దేవన్ శరణం, దేవన్ పాదం, స్వామి పాదం, భగవానే, దేవనే, శక్తియే, స్వామియే, అయ్యప్పో, వల్లెంకట్టు, ఇరుముడిగట్టు,
అయ్యప్ప శరణం, భగవతి శరణం, దేవి శరణం, దేవి పాదం, అయ్యప్ప పాదం, భగవతియే, దేవియే, శక్తనే, అయ్యప్పో, స్వామియే, శబరిమలకు, శబరిమలకు,
సైన్స్ సర్టిఫికేట్ తెచ్చుకున్నారా?
కళ్ళు ముళ్ళు ఎత్తివిడయ్యా, దేహబలందా.
కాలికి మెద్దై, తొక్కి విడయ్యా, పాదబలందా.
సుముహూర్తకాల సకల దేవతానికి ఇది తీయాలి ఎంబటే. ఈ కన్ను మంచిగా ఉంటుంది. ఆ సుముహూర్తకాల సకల దేవత ఈ ఎక్కువ పంపులు రావు. సుముహూర్తకాల సకల దేవత అనుగ్రహ కడుపుకు రాసుకో, చేతులకు రాసుకో.
కడుపు చేతులకు
దేవతా పురుక్త జహ చక్ర ప్రవిద్వాన్ పరిశుద్ధమే విద్వాన్ అమృతదేవతి నాణ్య పొందిన విదతే శతమానం భోజితా బృందరాయ సేవే ఎందియే సుముహూర్తకాల సకల దేవతానుగ్రహార్థం యో వేద బ్రహ్మణ వేద అమృతేన అమృతామృత
అశోక్
పట్టుకుంటా చేయి
తస్మై బ్రహ్మ చ బ్రహ్మాజాయ కీర్తిం రాజు భాగతే ఏ నైవేనం ప్రణీతి బ్రాహ్మణ ఆర్య ఉదరే తస్మాత్ బ్రాహ్మణేభ్య
ఏ మా మమ్మీ మమ్మీ
11 రూపాయలు,
దివే దివే పర్యాసనం
తీసుకుందా
11 రూపాయలు.
బంద్ చేయండి.
చేతులు పట్టు మమ అనుకో.
ఇట్లా దండొద్దు, అట్లా అట్లా తిరుగు, అట్లా తిరిగిపో.
స్వామి
స్వామి శరణం,
స్వామి శరణం,
వస్తాను, జర్నల్ వస్తాను.
అయ్యప్ప శరణం, భగవాన్ శరణం, దేవి శరణం, దేవి పాదం, అయ్యప్ప పాదం.
భగవాన్ శరణం, దేవన్ శరణం, దేవన్ పాదం, స్వామి పాదం, భగవానే, దేవనే,
అనరాదు నోట్లు పెట్టుకున్నా.
అంటానా.
నువ్వు అనుకుంటే వణికిన పడుతుంది.
శక్తనే, స్వామియే, వల్లెం కట్ట కట్టం కట్టం కళ్ళం
వ్యక్తినే అయ్యప్పో శబరిమలకి శబరిమలకి
11 11.
మొల్లం ఎత్తి విడయ్యా, దేహ బలంద
కాలికి మెత్తై తొక్కి విడయ్యా
బాలబలంద, యారే కారణ.
స్వామి కారణ.
స్వామి కండల్.
మోక్షము గిట్టు.
స్వామి మారే.
అయ్యప్ప మారే.
నెయ్యి అభిషేకం.
స్వామికే.
పాలాభిషేకం.
అయ్యప్ప.
ఇరుముడి కట్టి.
అయ్యప్ప.
వస్తున్నాము.
అయ్యప్ప.
వచ్చే దారిలో.
అయ్యప్ప.
రాళ్ళే ఉన్నా.
అయ్యప్ప.
ముళ్ళే ఉన్నా.
అయ్యప్ప.
రాళ్ళను ముళ్ళను.
అయ్యప్ప.
పూలుగా మార్చి.
అయ్యప్ప.
నడిపించప్ప.
అయ్యప్ప.
స్వామి అప్ప.
అయ్యప్ప.
శరణమప్ప.
అవి పెట్టు, అక్కడ ఉంది.
ఉన్నాయి, ఉన్నాయి.
చిట్టి ఇటు చూడే మమ్మీ, ఇటు చూడు, అటు చూడు. ఇగో పో, నువ్వు ఒక్కసారి పోసినావు ఇవాళ, ఒక్కసారి పోసిన.
అన్నిటి పోయి అనిపోయినావు.
ఆమె పోయే ఎక్కడెక్కడ తిరిగింది. నా కొడుకు వస్తాను కానీ ఆమె పోతలేదు.
ఓం శ్రీ స్వామి.
ఫ్రెండ్స్, ఈ రోజు అయితే ఇరుముడి కట్టిన దృశ్యాలు చూసారు కదా. అందరం అయితే ఇట్లా సంతోషంగా గడిచిపోయింది ఫ్రెండ్స్. మా స్వామి కూడా ఇరుముడి కట్టేసిండు, శబరిమలకి వెళ్తున్నాడు. టైం వచ్చేసి 2:30 అయిపోయింది ఫ్రెండ్స్. అందరూ పోయి ఆ శబరిమలకి అందరూ జాగదోలిన మేమైతే ఆటో కారు కట్టేసి ఇగో ఇక్కడ పైసలు పెడుతుర్రు. కాళ్ళు మొక్కుతున్న దృశ్యం. మా అత్తయ్య, మామయ్య, మామయ్య, అత్తయ్య వచ్చేసినారు. ఇగో అందరం అయితే దిగినాం ఫ్రెండ్స్. ఫోటో దిగే టైం కూడా లేదు, అందరు ఇక కార్లో ఎక్కిపోతూనే ఉన్నారు. ఓకేనా, లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, షేర్ చేయండి వీడియో. Okay, bye.